అంటే ఇల్లు ఎంత vastu ప్రకారం కట్టుకున్నా కానీ కొంతమంది పిల్లలకి చదువు విదేశీయానం కోసం ట్రై చేసినా కానీ చదువులో రాణించాలన్నా కొన్ని అవ్వవు. అంటే vastu దోషాలు ఎలాంటివి పీడిస్తే వాళ్ళకి చదువు ఆగిపోతుందంటారు?
సాయిరామ్ సాయిరామ్. ఇప్పుడమ్మా మన పిల్లలకు చాలా, ఇప్పుడు పిల్లలకు ప్రతి ఒక్కరు కూడా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పెట్టి మనం అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పిల్లల్ని చదివించాలని ప్రతి ఒక్కరు సంకల్పం కోరుకుంటాం. ఈరోజు సామాన్యుడు కూడా తన పిల్లలు గొప్ప చదువులు చదువుకొని వాళ్ళ జీవితం బాగుపడాలి, మేము ఎన్ని కష్టాలు పడ్డా పర్వాలేదని ఎన్ని లక్షలైనా అప్పు చేసైనా లక్షల లక్షల రూపాయలు మనం డొనేషన్స్ కట్టి సీట్లు సంపాదించుకుంటాం, పిల్లలు చదువుకుంటారు. కానీ అయినా కూడా ఒక్క మార్కులో ఫెయిల్ అయిపోతుంటాం, ఒక్క మార్కులో మిస్ అయిపోతుంటారు ఎంతోమంది అండి, ఎంతోమంది.
అవును.
ఎందుకంటే కొంతమంది మా పాప అంటే జస్ట్ ఒక్క హాఫ్ మార్క్తో తగ్గిపోయింది, 1 మార్కు మిస్ అయిపోయిందండి అని చెప్తూ ఉంటారు. గృహం కూడా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. మనం పిల్లలకి చదివిస్తున్నాం, గొప్ప విషయం, చాలా ఫీజులు కడుతున్నాం, కానీ ఒక్కసారి vastu చూపించుకుంటే మరి vastu బలం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తే మన పిల్లలకి ఆ ఒక మార్కు తగ్గి ఉండకపోవచ్చు కదా. అంటే మా ఇల్లు vastu బాగానే ఉంది, చాలామంది అంటే మా ఇల్లు బాగానే ఉంది, కానీ వాళ్ళ ఇంట్లో పోయి చూస్తుంటే 100 తప్పులు తీస్తానండి నేనైతే. ఎందుకంటే కనపడే vastu వేరు, కంటికి కనపడని vastu వేరు, అలా అనమాట. ఇప్పుడు చూస్తుంటానమ్మా కొన్ని దోషాలు ఉంటాయి, కొన్ని ఎలా ఉంటే ఒక్కొక్క మనకు 8 రకాల గ్రేడ్ స్థలాలు ఉంటాయమ్మా.
ఓకే.
ఏదైనా తూర్పులో 8 గ్రేడ్స్ ఉంటాయి, నైరుతి స్థలాలు 8 గ్రేడ్స్ ఉంటాయి, ఆగ్నేయం 8 గ్రేడ్స్ ఉంటాయి, దక్షిణంలో 8 గ్రేడ్స్ ఉంటాయి. వీళ్ళు కట్టుకునేటప్పుడు ఏదంటే ఏ స్థలానికైనా ప్రాథమిక సూత్రాన్ని అనుసరించి గృహ నిర్మాణం గావించుకుంటారు. అక్కడ పరిసరాలని అబ్జర్వేషన్ చేయరు. కుడియ దోషాలు వచ్చి పోటు, ఇప్పుడు ఉత్తరం రోడ్డు ఉంటుంది, ఉత్తరం నుంచి ఒక గోడ, మధ్య నుంచి ఒక గోడ, కుడియ వేదం వచ్చేస్తుంది. అక్కడ ఎవరు ఉంటారమ్మా? కుబేరుడు ఉంటాడు. కుబేరుడు ఎవరు? జ్ఞానాధిపతి, బృహస్పతి స్థానం అది. ఆ కుడియ దోషం ఉన్నప్పుడు పిల్లలు ఇలాంటి చిన్న చిన్న దోషాలంటే చదువులో వెనుకాడడం, చదువులో వెనుకపడడం జరుగుతుంటుంది.
వెనక పడతారు,
అలా తూర్పులో ఒక రోడ్డు ఉంటుంది, ఎగ్జాంపుల్ ఎదురు గోడ అంటే మన ప్లాట్కు ఒక 40 ఫీట్లు ఒక 50 ఫీట్లు ఉన్నప్పుడు మరి ఎదురుగా 2 ఇండ్లు ఉంటాయండి, మధ్య నుంచి ఒక గోడ వచ్చేసి పోటు వస్తూ ఉంటుంది. అది కొంతమంది గేట్లో పడుతుంటుంది, కొంతమంది ప్రహారీ గోడలో పడుతుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ పిల్లలు బాగా చదువుకుంటారు కానీ బాగా రాణించే అవకాశం ఉండదు ఉద్యోగాల్లో కానీ, ఇక్కడ కీర్తి పేరు ప్రతిష్టలు గొప్పగా తీసుకురాలేకపోతుంటారు. ఎందుకంటే ఆ కుడియ వేద vastu దోషం వాళ్ళకు ఇబ్బంది పెడుతుంటుంది. వీళ్ళకు తెలిసే తెలియకు గేట్ అండి, వాస్తవానికి ఈశాన్యంలో వచ్చేసి చిన్న గేట్ పెట్టేస్తారు కొంతమంది, నీచ స్థానం వైపు ఏమో పెద్ద గేట్ పెట్టేస్తారు.
పెద్ద గేట్ పెట్టుకుంటారు.
ఎందుకంటే అక్కడ ఒక 4 అడుగులు ఉందండి చిన్న గేటు. ఈశ్వర స్థానం తొక్కుకుంటూ పోతుంటాం వస్తుంటారు. ఈశ్వరుడు ఎవరు? సంతానకారకుడు, ఆనందకారకుడు, ఆనందాన్ని ఇచ్చే వాడు. ఈశాన్యం ఎప్పుడు తొక్కి బయటికి పోవద్దు. కానీ పూర్తి ఈశాన్యములు కావాలని ఈశాన్యంలో ఫిల్లర్ పెట్టేస్తారు. మా పిల్లలు గొప్పగా చదువులు రావాలంటే రాణించలేరండి, గొప్ప గొప్ప ఉద్యోగాలు రావాలంటే రాణించలేరు. ఎందుకని వీళ్ళు ఎంత వీళ్ళ జాతకం బాగుండి గొప్ప గొప్ప చదువులు చదువుతూ ఉంటాయి. vastu సపోర్ట్ లేక కూడా ఎంతో మంది పిల్లలు కొంతమంది నష్టపోతూ ఉంటారు. అందుకేనమ్మా పిల్లలకు మనం ఎంతో డబ్బు కేటాయిస్తున్నాం, ఎంతో ఖర్చు పెడుతున్నాము. ఒక్కసారి vastu సపోర్ట్ కూడా మన పిల్లలకు ఉండేటట్టు మనం చేసుకుంటే వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నా మన ఇల్లు ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈ బలం ఇక్కడికి ఉంటుంది, కంపల్సరీ ఈ బలం ఉంటుంది. ఇదే ఇల్లుని vastu సరి చేసుకొని ఏదైనా దోషంలో ఉంటే తెలుసుకొని ఆ దోషాన్ని నివారించుకుంటే మన పిల్లలు మంచి చదువులు చదువుకుంటారు, గొప్ప వ్యాపారవేత్తలు అవుతారు. అందుకనమ్మా ఒక ఇంట్లో నేను చూశాను ఎలా ఉంటుందంటేనమ్మా, దక్షిణం నుంచి ఒక కుడియ వేద దోషం వస్తుంది, పడమర నుంచి ఒక కుడియ వేద దోషం ఉంది అమ్మ. ఇద్దరు పిల్లలు ఆగ్నేయంలో దక్షిణంలో 3 అడుగులు అంటే 1 మీటర్ ఓపెన్ స్కై ఉంది, పడమరలో 1 మీటర్ ఓపెన్ స్కై ఉంది, మెట్ల పక్కన వచ్చేసి 6 ఇంచులు ఉందండి తూర్పు ఆగ్నేయంలో. అప్పుడు ఏమవుతుంది, దక్షిణం పడమర ఖాళీ స్థలం ఎక్కువై మెట్ల పక్కన ఆగ్నేయము స్థలం తగ్గిపోయి అది vastu ఎఫెక్ట్ ఇస్తే ఆగ్నేయ దోషంతో ఒక పిల్లవాడు చనిపోయాడు. ఇట్లా జ్వరం వచ్చింది, కింద పడ్డాడు, తీసుకుపోయి హాస్పిటల్ తీసుకువెళ్తే క్యాన్సర్ అని తేలింది. ఇమీడియట్లీగా 10 days అక్కడ వైద్యం చేశారు. చూడండి, ఎన్ని డబ్బులు పెట్టి మనం కొనగలం ఆ పిల్లల్ని? కొనలేము, వాస్తవమా కాదమ్మా? అందుకనే కష్ట సుఖాలు అందరికీ ఉంటాయి. కాకుండా ఈ కష్ట సుఖాలకి vastu కూడా ఒక కారణం కావచ్చు, అదెందుకు మనము పెండింగ్ పెట్టుకోవాలి, అంతే కదా. పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనుకున్నప్పుడు, వాళ్ళు బాగా రాణించాలి అనుకున్నప్పుడు, చదువులో పేరు ప్రతిష్టలు తేవాలి అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఒకసారి vastu చూపించండి. ఎందుకు అంటే వాళ్లకు గొప్ప కలగంటాడండి పిల్లగాడు, ఈ స్థాయిలో నేను ఎదగాలి, ఈ విధంగా నేను వెళ్ళాలి. కానీ vastu సపోర్ట్ లేక వెనకకి అయిపోతాడు. డబ్బు ఉంటుంది, ధనం ఉంటుంది, మంచి ఇంటర్నేషనల్, నేషనల్ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో కూడా చదువుకుంటాడమ్మా. కానీ ఇక్కడ vastu సపోర్ట్ లేక కూడా చాలామంది ఇబ్బంది పడ్డ వాళ్ళని నేను స్వయంగా చూడడం జరుగుతుంది. కాకుంటే vastu నిపుణులను ఎక్కడ పిలిస్తే ఇది ఎక్కడ కూలగొట్టమంటారో, ఇంటీరియర్ ఇంత బాగా చేసుకున్నాం, ఒక మంచి హాల్ చేసుకున్నాం, ఎక్కడ డోర్ మార్చమంటారు. దయచేసి ఎవరు కూడా vastu సవరణలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనుకోవద్దండి. ఎంతోమంది మా దగ్గరికి వస్తుంటారు, గురువుగారు మేము అన్ని vastu చూపించుకున్నాం, అన్ని సవరణలు చేశాము, 2 years అయింది, 3 years అయింది, ఇంకా కష్టాలు పెరిగినాయి, ఇంకా కష్టాలు పెరిగినాయి. ఏదో 1 లక్ష రూపాయల్లో vastu సవరణలు అవుతాయి అనుకున్నాము, కానీ 10 లక్షలు అయిందండి. ఒక్కటి కదిలిస్తే చాలు, 1 by 1 అది ఇదని మొత్తం మళ్ళీ అయినా మా కష్టాలు పోతాయంటే ఈ 10 లక్షల వడ్డీలు కూడా కట్టుకోలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. నేను ఒకటే చెప్తుంటానండి, ఎవరికైనా vastu దోషాలు మీరు పీడిస్తున్నప్పుడు vastu సవరణలు చేసిన తర్వాత మంచి ఫలితాలు రాకుండా మీరు బాధపడుతుంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మనం ఉన్నాము. ఎందుకంటే vastu దోషాలని కట్టడి చేసేస్తాను అష్ట దిగ్బంధన ఒక కార్యంతో. ఎక్కడ కూడా మూఢ నమ్మకాన్ని కూడా దగ్గర రానివ్వనండి, కట్టడి.